హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రైతులకి ముఖ్య గమనిక, మీ ఖాతాలో Annadatha sukhibhava అమౌంట్ పడాలన్నా, అలాగే మీ వ్యవసాయ భూములపై వ్యవసాయ పనులకు అవసరమైన వ్యవసాయ రుణాలు పొందాలన్నా సరే, ముఖ్యంగా పంట నష్టం జరిగినప్పుడు అంటే తుఫాన్లు, వరదలు, వర్షాలు ఎక్కువగా పడడం, అటువంటి కారణాల చేత మీ పంట నష్టపోయినప్పుడు పంట నివారణ చర్యల్లో భాగంగా పంట నష్టపరిహారం మీ అకౌంట్లో పడాలన్నా ఖచ్చితంగా మీ పంట యొక్క నమోదు అనేది జరగాలండి. సో ఈ పంట నమోదు ఏ విధంగా చేయాలి, అలాగే ఏం డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఈ పంట నమోదుకి చివరి తేదీ ఎప్పుడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు లేదా మీకు తెలిసిన వారికి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరింత మందికి మీ ద్వారా చేరువవుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టే పథకాల యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు పొందాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ సంబంధించి క్రాప్ బుకింగ్ లేదా e-Crop Booking అంటారండి. సో పంట నమోదు, క్రాప్ బుకింగ్ అంటే సో ఇది ప్రక్రియ అనేది జరుగుతుంది. సో మనకి రెండు సీజన్లో క్రాప్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఒకటి ఖరీఫ్, అలాగే రెండోది రబీ. అంటే ప్రస్తుతం జరుగుతుంది ఖరీఫ్ లో వస్తుంది. సో రెండు సీజన్ లో కూడా మనం క్రాప్ బుకింగ్ అనేది చేయించుకోవాలి. అంటే ఖరీఫ్ సీజన్ లో ఒక రకమైన పంటలు వేస్తాం మనం, రబీ సీజన్ లో ఒక రకమైన పంటలు వేస్తాం. సో ఖరీఫ్ లో మనం ఎక్కువగా ఏంటంటే వర్షాలు అవి ఎక్కువ ఉంటుంది, వర్షపాతం ఉంటుంది కాబట్టి వరి ఎక్కువగా మన ఏరియాలో సాగు చేస్తూ ఉంటారు. అలాగే రబీ సీజన్కి వచ్చేసరికి మొక్కజొన్న లేదంటే జొన్న, అంటే వర్షపాతం తక్కువగా ఉంటుంది కాబట్టి నీటి ఎద్దడి అనేది ఉంటుంది కాబట్టి అందుకు నీటి శాతం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆ సీజన్ లో పంట అనేది మార్పు చేస్తాం. అందు గురించి పంట మార్ మార్పు చేయబడుతుంది కాబట్టి ఖచ్చితంగా రెండు సీజన్ లో కూడా క్రాప్ బుకింగ్ అనేది చేయించుకోవాలి. సో క్రాప్ బుకింగ్ అంటే ఏం చేస్తారంటే మీ ఏరియాకి వచ్చి మీరు ఎంత విస్తీర్ణంలో ఏ పంట వేశారు, సో ఆ పంట రకం ఏంటి అనేది ఆన్లైన్ చేస్తారు. దీనివల్ల మీరు ఏ పంట వేశారు అనేది గవర్నమెంట్ అనేది డేటా ఉంటుంది. సో ఇలా ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా అందరూ ఎవరైతే వ్యవసాయ భూములు ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా క్రాప్ బుకింగ్ చేయించుకోవాలి. ఒకవేళ చేయించుకోని పక్షంలో మీకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన అమౌంట్ కానీ, అలాగే మీరు వ్యవసాయ అవసరాల కోసం వ్యవసాయ రుణాలు తీసుకుంటూ ఉంటారు. సో ఆ రుణాలు పొందాలన్నా బ్యాంకులు మరియు సహకార సంస్థలు ఖచ్చితంగా ఈ క్రాప్ బుకింగ్ అనేది సర్టిఫికెట్ అనేది అడుగుతూ ఉంటారు. అందువలన క్రాప్ బుకింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా మీకు ఎప్పుడన్నా పంట నష్టం అంటే వరదలు కానీ, తుఫాన్లు కానీ, ఈదురుగాలు కానీ, అధిక వర్షాలు కానీ ఎప్పుడైనా కురిసినప్పుడు మీ పంట అనేది నష్టపోతే కనుక ఆ పంట ఎంత మేరకు నష్టపోయింది, సో ఎంత విస్తీర్ణంలో నష్టపోయింది అనేది క్లియర్ గా ప్రభుత్వానికి డేటా అందాలంటే ఖచ్చితంగా పంట అనేది నమోదు చేయించుకోవాలి. సో ఈ ఏదైతే డేటా ఉందో ఈ డేటా ద్వారానే మీకు ఎంత మేరకు పంట నష్టపోయారు, మీకు ఎంత నష్టపరిహారం వస్తుంది అనేది ఈ పంట నమోదు ద్వారానే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ కూడా ఈ పంట నమోదు ప్రక్రియ అనేది చేయించుకోవాలి. సో ఈ ఈ పంట నమోదు ఎక్కడ చేస్తారంటే కనుక మీ గ్రామాల్లో గల రైతు సేవా కేంద్రాలు ఉంటాయండి. గతంలో వీటిని R B K centres అనేవారు, రైతు భరోసా కేంద్రాలు అనేవారు. ప్రస్తుతం రైతు సేవా కేంద్రాలు అంటున్నారు. సో రైతు సేవా కేంద్రాలకు వెళ్తే మీరు అక్కడ Agriculture అసిస్టెంట్ వారు ఉంటారు. వారు మీ డేటా తీసుకుని ఫీల్డ్కి వచ్చి మీరు ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారని చూసి ఆన్లైన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ పంట నమోదు ప్రక్రియ అనేది జరుగుతుంది. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి? డాక్యుమెంట్స్ అంటే ఏం లేదండి, మీది ఎవరి పేరు మీద అయితే ఆ భూమి ఉంటుందో ఆ యొక్క రైతు యొక్క ఆధార్ నెంబరు అంటే ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే వన్ బి అడంగలు కాపీస్ కావాలి. అలాగే పంట వివరాలు, అంటే ఏ పంట వేస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో వేస్తున్నారు, ఆ పంట ఏ ఎక్కడ ఏ సర్వే నెంబర్లో ఉంది, సో ఆ వివరాలు, అలాగే mobile number. So mobile number ఖచ్చితంగా ఇవ్వండి, అంటే మీకు సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక ఆ నెంబర్కి కాల్ చేసి తెలియపరుస్తారు. సో ఈ విధంగా పంట నమోదు అనేది కంపల్సరీ చేయించుకోవాలండి. సో దీనికి చివరి తేదీ వచ్చేసరికి ఈ సెప్టెంబర్ ముప్పై తారీఖు. సో ముప్పై తారీఖు లోపు పంట నమోదు ప్రక్రియ అనేది కన్ఫామ్ గా చేసుకోవాలి కాబట్టి ఈ రోజే రైతులు అందరూ కూడా తప్పనిసరిగా పంట నమోదు ప్రక్రియ పూర్తి చేసుకోండి. సో గతంలో కూడా చాలా మంది పంట నమోదు ప్రక్రియ కావకపోవడం వల్ల వ్యవసాయ రుణాలు ఇవ్వకపోవడం, అటువంటి కారణాలన్నీ అటువంటి ఇవన్నీ జరిగింది. కాబట్టి తప్పకుండా రైతులందరూ కూడా ఈ పంటను అనేది నమోదు చేయించుకోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లు తెలియపరచండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మరింత మందికి చేరే విధంగా మీ తరపు నుండి మీ ఒక లైక్ అనేది చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.